హాయ్ అండి, welcome to Anusree vlogs. ఈరోజు మనము ఈ అపూర్వమైన అవకాశం అయితే లభించిందండి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి వైభవాన్ని దర్శించడానికి. ఈ వీడియోలో మనము స్వామివారి విశేష అలంకరణలు, పూజలు, ఉత్సవాల ప్రత్యేకతల దృశ్యాలను అయితే చూద్దామండి. తిరుమలలో ప్రతిరోజు స్వామివారికి విభిన్నమైన అలంకరణలతో దర్శనమి దర్శనమిస్తారండి. పసిడి హారాలు, వజ్రాలు, పుష్పాల మాలలు, రంగురంగుల వస్త్రాలు ఇవన్నీ స్వామివారి వైభవాన్ని అయితే తెలియజేస్తాయి. ఈరోజు మనం ఈ దర్శనంలో మనం చూసేది వైకుంఠ నాయకునికి అలంకరణ. ఈ పంచలోహ విగ్రహంపై ఆభరణాల ప్రకాశం మన మనస్సునైతే కదిలిస్తుందండి. చూస్తే కళ్ళు తిప్పుకోలేము. ఈ దివ్య దివ్య దర్శనం అయితే మనకు మనసులో అయితే నిలిచిపోతుందండి. తిరుమలలో పుష్పాలకి ఒక ప్రత్యేక స్థానం ఉంది. వేలాది పుష్పాలతో చేసిన మాలలు, బల్లులు ఇవన్నీ స్వామివారి అలంకరణలో భాగమండి. ప్రతి పూలు మన భక్తిని అయితే ప్రతిబింబిస్తుందండి. ఈ ఫోటోలో మీరు చూస్తున్నది విశేష అంకల అలంకరణ, రంగురంగుల పుష్పాలతో స్వామివారు అయితే అలంకరించబడ్డారండి. తిరుమల శ్రీవారి ఆలయంలో ప్రతిరోజు ఎన్నో పూజలు జరుగుతాయి. సుప్రభాత సేవ, తోమాల సేవ, అర్చకులు ఈ ఇవన్నీ భక్తుల మనస్సునైతే ఆకట్టుకున్నాయండి. స్వామివారి నిత్యార్చన దృశ్యము, పూజారి చేతుల్లో దీపము, పుష్పము వంటి ద్వారా స్వామివారి సేవలో అయితే మనము చూస్తున్నామండి. తిరుమలలో ప్రతి నెల ప్రతి సీజన్లోనూ విశేషమైన ఉత్సవాలు అయితే జరుగుతూనే ఉంటాయండి. బ్రహ్మోత్సవాలు, వైకుంఠ ఏకాదశి, రథ సప్తమి ఇవన్నీ భక్తులకు భారీగా ఆకర్షిస్తాయి. స్వర్ణరథము ఉత్సవ దృశ్యము, స్వామివారి పసిడి రథంపై ఊరేగుతూ ఉంటే భక్తులు గోవిందా గోవిందా అంటూ నినాదాలు అయితే చేస్తారండి. తిరుమలకు వెళ్ళిన ప్రతి ఒక్కరు ఈ కొ ఒక కొత్త అనుభవం అండి. అక్కడ గాలి, అక్కడ గంట ధ్వని, అక్కడ ప్రసాదాలు ఇవన్నీ ఆధ్యాత్మిక శాంతిని అయితే కలిగిస్తాయండి. ఒకసారి తిరుమల శ్రీవారి దర్శనం జరిగితే అది మళ్ళీ మన జీవితంలో తీరని తృప్తిగా కలుగుతుందండి. వెంకటేశ్వర స్వామి అనగా కష్టాల్లో ఉన్న వారికి భరోసా, ఆశాహీనులకు ఆశ. ఆయన మహిమలో మనం శరణు తీసుకుంటే ఆయనే మార్గం చూపిస్తారండి. ఈ వీడియో ద్వారా మీరు ఆ భక్తిని దైవ సన్నిధికి అనుభవించారన్న ఆశ ఉంటుందండి. ఓం నమో వెంకటేశాయ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంకా ఇలాంటి వైభవమైన వీడియోల కోసం మీ అనుశ్రీ వ్లాగ్స్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేయడం అయితే మర్చిపోకండి. బాయ్ మరి.